యెషయా 26, యెషయా 6:26, 17, 18, 19 కలిసి చదువుదాం. 17, సారీ, 18 చదువు.
17 నుంచాక.
యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా వేదన, గర్భవతి వేదన పడిన వేదనల చేత మొరపెట్టినట్లు మేము నీ సన్నిధిలో ఉన్నాము. మేము గర్భం ధరించి వేదన గాలిని కన్నట్టు మేము లోకములో రక్షణ లోకంలో నివాసులు పుట్టలేదు.
గర్భమును ధరించి వేదన పడుదుము, గాలి కట్టినట్లు మేము లోకములో రక్షణ కలుగజేయకపోతే లోకంలో నివాసులు పుట్టలేదు.
ఇక్కడ మనం ఒక విషయం చూస్తూ ఉన్నాము యెషయా 26లో. మళ్ళీ ఒకసారి అది చదువుదాం, 17, 18 మళ్ళీ ఒకసారి చదువుదాం. యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి కలిగిన వేదనల చేత మొరపెట్టినట్లు
యెహోవా ప్రసిద్ధ కాలమును సమీపింపగా గర్భము వేదన పడినట్టు వేదన చేతను మొరపెట్టినట్లు మేమును నీ సన్నిధిలోనున్నాము.
మేము గర్భము ధరించి వేదన గాలిని కన్నట్టు మేము లోకంలో రక్షణ కలుగజేయకపోతే లోకంలో నివాసులు పుట్టలేదు.
మేమును గర్భమును ధరించి వేదన పడుదుము, గాలిని కట్టునట్లు ఉందుము. మేము లోకములో రక్షణ కలుగజేయకపోతే లోకంలో నివాసులు పుట్టలేదు.
ఇక్కడ మనం ఒక విషయం చూస్తూ వస్తున్నాం. మేము యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదనల చేత మేము మొరపెట్టినట్లు మేము నీ సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల తండ్రి, నీ సన్నిధిలో ప్రభా మరి మేమున్నాం తండ్రి. జ్ఞాపకం చేసుకునండి, గర్భవతి వేదన పడినట్లు ప్రభా మేము కూడా అనేక విధములైన వేదనల చేత మీ సన్నిధిలో చేరి ప్రభా మరి మీ యొక్క వాక్య వెలుగులో మా జీవితాలు మేము పరీక్షించుకొని ప్రభా మీ యొక్క చిత్తాన్ని మేము నెరవేర్చే వారంగా ఈ భూమి మీద ప్రభా మేము మా దినములు మాకు లెక్కించడం మాకు నేర్పు తండ్రి. నమ్మదగిన ప్రభా మరి మీ చిత్తానుసారంగా మేము నడుచుకోవటానికి కొరకు మాకు సహాయం చేయవలసిందిగా వేడుకుంటున్నాం. సమయాన్ని దీవెనకరంగా చేయమని మీ దాసురాన్ని మీరే సిలువ చాటును మరుగుపరచండి. మీ తలంపులు ఇచ్చి మీ నామాన్ని మహిమపరచుకోమని కరెంటుని మీ స్వాధీనంలో ఉంచుకోవాల్సిందిగా వేడుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం ఒక విషయం చూస్తూ వస్తున్నాము. అది ఏంటిదంటే, యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదనల చేత మొరపెట్టినట్లు మేము నీ సన్నిధిలో ఉన్నాము.
మొరపెట్టుచు
మనం ఎట్లున్నామంట దేవుని సన్నిధిలో? గర్భవతి వేదనల చేత దేవుని సన్నిధిలో ఉన్నట్లు మనము దేవుని సన్నిధిలో ఉన్నాము.
గర్భవతి
మేము గర్భము ధరించి గర్భము ధరించి వేదన పడితిమి, గాలిని కన్నట్టుంటిమి. మనం ఎట్లున్నామంట?
గాలిని
గాలిని కన్నట్టుగా ఉన్నామంట. గర్భం ధరించాము అన్నది ఎట్లుందంట? గాలిని కన్నట్టుగా.
గాలిని కన్నా
తర్వాత మేము లోకంలో రక్షణ కలుగజేయలేకపోతున్నాం. మనం లోకంలో ఏం చేయలేదంట?
రక్షణ
రక్షణ కలుగజేయలేదంట. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఈ యొక్క మనం చదివిన లేఖన భాగాలను పట్టుకుంటే మేము లోకంలో రక్షణ కలుగజేయలేకపోతుంది అంటే దేవుని చిత్తం ఏంటిదంటే నీవు నేను లోకంలో రక్షణ కలుగజేయాలి.
కలుగ సువార్త.
ఎందుకొరకు లోకంలో రక్షణ కలుగజేయాలా? ఎందుకొరకు రక్షణ కలుగజేయాలా అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటిదంటే నశించిన దానిని వెతికి రక్షించడానికి కొరకు మనిషి కుమారుడు
మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు,
నశించిన దానిని వెతికి రక్షించడానికి కొరకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు.
రక్షించబడు
అదే విషయం మనం ఎక్కడ చూస్తామంటే ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో చూస్తాం. ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో దేవుని చిత్తమైతే వచ్చేవారం మీకు అది రాసుకొని వస్తాను, అంటే అక్షరాలు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
సృష్టించాను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
భూమి ఆకాశంలో సృష్టించాను.
మీకు ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు చెప్తా వచ్చా, ఇన్ the beginning,
In the beginning.
ఆది యందు, ఇన్ the beginning. ఆ ఇన్ the beginning అనే మాటలో ఆది కాండం నుంచి ప్రకటన వరకు దేవుడు దాంట్లో పెట్టాడు. ఆది కాండం నుంచి ప్రకటన వరకు మొత్తం కూడా ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే మొత్తము పెట్టేశాడు.
ప్రకటన.
In the beginning God created అంటాం కదా. ఆ ఇన్ the beginning అనేది ఒక హీబ్రూ వర్డ్ ఉందన్నమాట. ఆ హీబ్రూ పదము ఎట్లా అంటే హీబ్రూ లెటర్స్కి ఒక అక్షరానికి ఒక నంబర్ ఉంటుంది, ఒక సింబల్ ఉంటుంది, ఒక ముద్ర ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం పొలిటికల్ లీడర్స్కి చూస్తాం, ఒకరికి గ్లాసు, ఒకరికి ఫ్యాను కదా. అంటే ఒక పొలిటికల్ లీడర్కి ఒక ఫ్యాన్ అంటే ఫ్యాన్ చూస్తే పలానా వ్యక్తి, గ్లాస్ చూస్తే ఒక వ్యక్తి కదా, ఆవు దూడ అంటే ఒక వ్యక్తి, చెయ్యి ఒక వ్యక్తి. అట్లా
గుర్తింపు
దీనికి కూడా ఒక లెటర్కి అంటే ఒక అక్షరానికి ఒక గుర్తు ఉంటుంది అన్నమాట.
గుర్తింపు
సో ఈ గుర్తులన్నీ మనం లెక్కేస్తే, ఈ గుర్తులన్నీ లెక్కేస్తే ఏం కనపడుతుందంటే ఆది అందులోనే, అందుకొరకే పౌలు రాస్తూ వచ్చాడు కదా, ఈ యొక్క రక్షణ యొక్క సువార్త సిలువ యొక్క మర్మం వాళ్ళకి తెలియక వాళ్ళు ఏం చేశారంట, సిలువ వేశారు.
జగత్ పునాదులు వేయబడకుంటే ఇది నిర్ణయించబడింది.
నేను రూపు
అది శిల్ప కార్యము జగత్ పునాదులు వేయబడక మునిపే దీనిని దేవుడు నిర్ణయించాడు. కాబట్టి ఇది వాళ్ళు ఎరగక ఈ లోకాధికారులు ఏం చేశారంటే ఆయనను సిలువేశారు.
ఎరగక
అంటే దేవుని యొక్క రక్షణ కార్యం ఏంటిదంటే, ఆయన వెలుగై ఉన్న దేవుడు
లోకాన్ని వెలిగించడం.
నా లోకము నశించి నరకానికి పోతుందని చెప్పి జగత్ పునాదులు వేయబడక మునిపే రక్షణ కార్యం నిర్ణయించి నీవు నేను రక్షించబడాలని, మన ద్వారా ఈ యొక్క జీవము అనేకులలో ప్రవహించబడాలని ప్రభు యొక్క చిత్తం. కాబట్టి మేము లోకంలో రక్షణ కలుగజేయలేకపోతే, అంటే నీ నా పరిస్థితి ఎట్లుందంట, లోకంలో రక్షణ కలుగజేయలేకపోయినా. రక్షణ అనేది మూడంతలు. రక్షణ అనేది ఎంత అంతలురా?
మూడంతలు.
3 స్టెప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి పాస్ట్, అంటే మనము మన పాపముల నుండి రక్షించబడుట.
రక్షించ
రెండవది దినదిన జీవితంలో రక్షించబడాలి.
రక్షించ
మూడవది నిత్యత్వం కొరకు మనము ఈ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు మనం దేవుని దగ్గర ఉండాలంటే అది భవిష్యత్తు కొరకు, నిత్యత్వం కొరకు మనము రక్షించబడాలి. అంటే పాస్ట్లో మనం రక్షించబడ్డాం, కానీ ఈ దినదిన జీవితంలో మనం ఏం కావాలంట?
రక్షించబడాలి.
రక్షించాలి. ఎవరి నుంచి రక్షించబడాలా?
దేవుని
ఎవరి నుంచి రక్షించబడాలా? పాపము నుండి, శాపము నుండి కదా, లోకము నుండి, వీటన్నిటి నుంచి నీవు నేను రక్షించబడాలి.
లోకం నుంచి.
అందుకొరకే మనకు యెషయా 58లో ఒక మాట ఉంది చూడండి, 6వ వచనం.
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడము మోకులను తీయుటయు,
దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, ఆ కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా.
బాధింపబడిన వారిని విడిపించుటయో, ప్రతి కాడిని విరగొట్టుటయో నేను నేర్చుకున్న ఉపవాసమే కదా. ఉపవాసం ఇదే.
అంటే ఇక్కడ మనం ఒక విషయం చూస్తూ వస్తున్నాం. దేవుని యొక్క చిత్తం ఏంటిదంట అంటే మనం కట్లను విప్పాలా.
దుర్మార్గులు కట్టిన కట్టలను విప్పాలి.
ఎవరి కట్లను విప్పాలా?
దుర్మార్గులు
తర్వాత ఇంకేం చేయాలంట?
కాడి మేకులను తీయుటయు, బాధింపబడిన విడిపించుటయు,
మేకులు. తర్వాత చూస్తే బాధింపబడిన వారిని విడిపించుట, ప్రతి కాడిని విరగొట్టుట.
విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసమే కదా.
అంటే ఈ పాపమునకు దాసులమై ఉన్న మనము విడిపించబడేది కాదు, కానీ అనేకుల యొక్క విడుదల కొరకు మనం ప్రార్థించాలి.
ప్రార్థించాలి.
అనేకుల విడుదల కొరకు మనం ప్రార్థించాలి. ఈరోజు నేను ఒక విషయం చెప్తాను, కానీ అది నేను పేర్లు మారుస్తున్నాను, ప్రాంతం పేరు కూడా మార్చి చెప్తాను ఉన్న ప్రాబ్లమ్స్ కొరకు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఓకే, ఈ ఇద్దరు ఆడపిల్లలు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క గ్రంథాలు చదువుకుంటూ వాళ్ళు ఉండేవాళ్ళు. ఒకరోజు వాళ్ళకి ఏమైందంట అంటే, అసలు ఏంటిది, మనం ఏం చదువుతున్నాము, ఏంటిది అనే ఆలోచన, నేను మీకు కట్ షార్ట్ చేసి చెప్తున్నాను, అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారంట. తీరా ప్రభు వాళ్ళను దర్శిస్తూ వచ్చాడు.
దర్శించు.
ప్రభువే వాళ్ళని దర్శించాడు. ఎట్లా అంటే వాళ్ళకు కలలో కనపడ్డాడంట. ఇప్పుడు నీకు కనపడ్డాడు, మరు నీవు తనకు చెప్పేలోపు ఆమె కూడా కనపడ్డాడు. కనపడ్డ తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటా వచ్చారు. ఏంటిది, పలానా వ్యక్తి నాకు కనపడ్డాడు, పలానా అవును నాకు కూడా కనపడ్డాడు. ఇద్దరు ట్విన్స్ అంట, వాళ్ళిద్దరు కవల పిల్లలు. అయితే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటా వచ్చినప్పుడు వాళ్ళకి ఏం జరుగుతూ వచ్చింది, కొద్ది రోజులకు దేవుడే వాళ్ళతో స్వయాన మాట్లాడటం మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు కొన్ని విషయాలు వాళ్ళు తెలుసుకుంటా వచ్చారు. వాళ్ళకి ఏంటిదంటే బైబిల్ కానీ యేసు ప్రభు పేరు కానీ వాళ్ళు ఎత్తడానికి వీలు లేదు, ఇది ముట్టుకోవటానికి వరకు వీలు లేదన్నమాట. వాళ్ళు కోటలో మధ్యలో ఉంటారు, వాళ్ళు నివసిస్తారు కోట గోడల మధ్యలో. వాళ్ళకు బయటి ప్రపంచంతో వాళ్ళకు పనే ఉండదండి. అటువంటి పిల్లలు, ఇద్దరు పిల్లలు, స్కూల్ పిల్లలు. అయితే వాళ్ళకు దేవుడు స్వయాన మాట్లాడటము ఇదంతా చూస్తూ వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో ఒక విధంగా వాళ్ళు బైబిల్తో కనెక్ట్ అయ్యారు. అయినాక వాళ్ళు రోజు ఒక వచనం రాసుకోవటము, దాన్ని కంటత పట్టుకోవటం, చింపేయటం. ఎందుకంటే ఇది దొరికిందనుకో ఏమైపోతారు, అయిపోతారు.
పడిపోతుంది.
కాబట్టి దాన్ని చించేయటం. రోజు ఒక వచనం రాసుకుంటారంట, చదువుతారు, దాన్ని చింపి పడేస్తారు. ఆ రకంగా వస్తున్న సమయంలో వీళ్ళు బాగా బలపడిపోయినారు. ఒక టైం రానే వచ్చింది. వీళ్ళ ప్రవర్తనలో మార్పు రాగానే వాళ్ళ తండ్రి అడిగాడంట, ఏంటిది మీ ప్రవర్తనలో మార్పు ఉంది అని అడిగాడంట. ఏం లేదు, మేము కానామ నార్మల్గానే ఉన్నాం అంటున్నారంట. ఏంటి శబ్దాలు వస్తున్నాయి? వాళ్ళు దుప్పటి కప్పుకొని దుప్పటి ఇట్లా పెట్టుకొని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారట దేవుని గురించి. ఒకరోజు వాళ్ళ నాన్న చెప్పకుండా లోపలికి వచ్చాడంట. చెప్పకుండా లోపలికి వచ్చేసి ఏంటి అని చూసి వెళ్ళిపోయినాడంట. డౌట్ వచ్చింది వాళ్ళకు, వీళ్ళు ఏదో చేస్తున్నారనే డౌట్ వచ్చింది. ఒకరోజు ఏం చేశారంట అంటే, ఈ విషయము అందరికీ తెలిసిపోతూ ఉంది, మనకు చాలా అవమానం వస్తుంది, ఇంకా మనకు చాలా అవమానం వస్తుంది, కాబట్టి నేను మిమ్మల్ని చంపేయాలి, ఇప్పుడు మీ ఇద్దరు మేము చంపేయాలి. వాళ్ళ అమ్మ ఏడుస్తుంది, తమ్ముడు ఏడుస్తున్నారు, చిన్న తమ్ముడు 11 సంవత్సరాల పిల్లోడు కూడా ఏడుస్తా ఉన్నాడంట. అయితే వాళ్ళ నాన్న ఏం చేశాడంటే బేస్మెంట్ లోపల కింద అండర్ గ్రౌండ్లో వాళ్ళకు రూమ్ ఉందంట. ఆ సిమెంట్ పెట్టుకోవటానికి ఏమన్నా ఇల్లు కట్టేటప్పుడు పెట్టారో ఏమో, ఆ రూమ్లో వాళ్ళను వేసేసి నీళ్ళు వదిలేశాడంట. నీళ్ళు వదిలేశాడంట. నీళ్ళు వదిలేస్తే వాళ్ళు భయంకరంగా అరుస్తున్నారంట. తలుపులు తట్టుకుంటా, గోడలు గుద్దుకుంటూ, అస్సలు తలుపులు తీయలేదంట. ఆ నీళ్ళు చల్లగా ఉన్నాయంట. అవి కాళ్ళు మునిగిపోయినాయి, ముఖాళ్ళు మునిగిపోయినాయి, గడగడ గడగడ వణుకుతున్నారంట ఇద్దరు. ఇక్కడి వరకు వచ్చినాయంట, నడుముల వరకు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసినాయంట. దేవుడు స్వయాన వాళ్ళలో కనపడ్డాడంట. ఆ నీళ్ళు చలిపోయిందంట, వేడిగా ఉన్నాయంట. దేవుడు వాళ్ళని దర్శించడము, వాళ్ళకు పరలోకపు దర్శనం వాళ్ళకు చూపిస్తా వచ్చాడంట. చిన్నపిల్లలు వాళ్ళు పరలోక దర్శనం వాళ్ళకు చూపిస్తా వచ్చాడంట. ఏమి జరగబోతుందని చూపిస్తా వస్తుందంట. వాళ్ళ నాన్నను కూడా దేవుడు సంధిస్తున్నట్టు కనపడుతుందంట. వాళ్ళ అమ్మ, వాళ్ళ తమ్ముడు అందరూ. కానీ వాళ్ళ నాన్న అసలు భయపడిపోతున్నాడంట. తలుపు దగ్గర పోతాడంట, మళ్ళా వచ్చి మళ్ళా మోకరిస్తాడంట. ఏంది ఏంది అర్థం కావటం లేదంట వాళ్ళ నాన్నకి. తీరా కొద్ది రోజులే కొంత టైం అయిందంట. అయినాక ఇంకా తట్టుకోలేకపోయి తలుపులు లాగినాడంట. లాగితే ఆ ఇద్దరు పిల్లలు ఇట్లా వెలిగిపోతున్నారంట. ఇద్దరు ఆడపిల్లలు వెలిగిపోతున్నారంట. రండి బయటికి అన్నాడంట. అన్నాక వాళ్ళు అట్లే ఉన్నారంట, కొద్దిసేపు అట్లే ఉన్నారంట. ఆ తర్వాత వాళ్ళ నాన్ననే వాళ్ళను తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత వాళ్ళు బయటికి వచ్చినాక వాళ్ళ ముఖాలు వెలిగిపోతా ఉన్నాయంట. వాళ్ళ అమ్మ అందరూ ఆశ్చర్యం, చచ్చిపోవాల్సిన పిల్లలు ఏంటి ఎట్లున్నారు ఇక్కడ? వాళ్ళ నాన్న అందరూ భయపడిపోతున్నారంట. వాళ్ళ దగ్గరికి ఎవరు రావటం లేదంట. ఈ సంగతి చుట్టుపక్కల అందరూ తెలిసిపోయిందంట. తెలిసిపోయేసి వాళ్ళకు చిన్న చిన్న లెటర్స్ రాసి కిటికీలో పడేస్తున్నారంట, మా కొరకు కూడా ప్రార్థన చేయండి అని. ఎవరో ఆ మనుషులు ఎవరో తెలియటం లేదు, వచ్చి అక్కడ పెట్టిపోతున్నారంట. ఎవరెవరో ఎన్నో లెటర్స్ వస్తున్నాయంట వీళ్ళకు. వాళ్ళ ఇంట్లో కూర్చొని ప్రార్థనలు చేస్తా ఉన్నారంట. వాళ్ళ అమ్మ అప్పటి వరకు శత్రువుగా ఉన్న మనిషి ఎవరైనా అన్నదంట.
వీళ్ళకి అర్థమైంది, వీళ్ళు ఏం పలకలేదంట. ఎవరైనా అన్నారంట. అంటే ఆయన యేసు ప్రభు అన్నారు. అంటే వాళ్ళ అమ్మ ఎవరిని చూసింది?
వాళ్ళ దేవుణ్ణి చూసి.
యేసు ప్రభుని చూసింది. వాళ్ళ తమ్ముడు వచ్చాడంట. ఎవరైనా అన్నాడంట. అందరూ ఎవరైనా, వాళ్ళ తండ్రి ఎవరైనా. చివరకు ఈ లెటర్స్ అన్ని ఎక్కువైపోతా ఉంటే కిటికీలు కూడా బంద్ చేశారంట. కిటికీలు అన్ని తలుపులన్నీ బందోబస్తు. తీరవల్ల అని చెప్పాడంట, మీకు ఒక ఇంత టైం ఇస్తున్నాను, దీని లోపల మీరు వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి, లేకపోతే పరిస్థితులు భయంకరంగా ఉంటే మీరు వెళ్ళిపోవాలన్నారు. ఈలోపు దేవుడు వాళ్ళకు ఒక ఇది అరేంజ్ చేశాడు. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి గొప్పగా వేరే దేశానికి వెళ్ళిపోయి దేవుని సేవలో ఉన్నారు ఆ ఇద్దరు అక్క చెల్లెలు. అంటే ఈరోజు నీవు నేను లోకంలో రక్షణ కలుగజేయకపోతే దేవుడే వాళ్ళని ఏం చేస్తున్నాడంట?
రక్షిస్తూ.
సంధిస్తాడు. దేవుడే వాళ్ళని సంధిస్తాడు. అంటే నీవు నేను రక్షించాల్సింది, నీవు నేను చేయాల్సిన బాధ్యత మనం చేయకపోతే దేవుడు ఏం చేస్తాడంట?
సంధిస్తూ.
గాడిదకు నోరిచ్చాడు. ఎందుకు నోరిచ్చాడు? గాడిదకు ఎందుకు నోరిచ్చాడు? ప్రవక్త సరిగా లేడు అక్కడ. ప్రవక్త దేన్ని ఆశిస్తున్నాడు? డబ్బును ఆశించాడు. ప్రవక్త ఏమి ఆశిస్తున్నాడు? డబ్బును ఆశిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఎవరికి నోరిచ్చాడు?
గాడిద.
గాడిదకు నోరిచ్చాడు. అంటే దేవుడు ఎవరిని వాడుకుంటాడు?
గాడిద.
గాడిదని కూడా వాడుకుంటాడు కదా, అవునా? నేను పోయిన వారం ఒక విషయం చెప్పా, ఎంతమంది విన్నారో తెలియదు నాకు, విన్నట్టున్నారు మీరు. ఒక ఆమె సేవలో వర్జీనియాలో ఉంటారు, వెస్ట్ అనుకుంటా, వర్జీనియాలో అమెరికాలో. వాళ్ళ సేవ విషయము వాళ్ళ మనవడు అడిగాడంట, గ్రాండ్మా మీ యొక్క సేవలో మీ యొక్క అనుభవాలు చెప్పండి అంటే ఆమె చెప్పిందంట, మాకు తినడానికి లేదు, మేము పరిచర్య చేసి వచ్చినాక ఉండేది కాదు. అప్పుడు తను ప్రార్థన చేస్తూ ఉంటే ఒక కొండ మీద నుంచి కోళ్ళు ధనధన నడుచుకుంటూ వస్తున్నాయంట. వచ్చేసి,
పోయిన వారం ఇంతకుముందు చెప్పారు.
లేదు మన లైవ్లో చెప్పేది, లైవ్లో చెప్పాను, నడుచుకుంటూ వచ్చేసి ఆ షెడ్లో గుడ్లు పెట్టేసి ఈమె పోయిందంటే ఏం చేస్తున్నాయి అనుకోతే గుడ్లు పెడుతున్నాయంట.
అవునా?
గుడ్లు పెట్టి అన్నీ మళ్ళీ కొండకి వెళ్ళిపోతున్నాయంట.
ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను.
అవునా?
చెప్పింది.
ఓకే.
ఇంతకుముందు చెప్పారు.
అయితే ఆ గుడ్లన్నీ కూడా ఏరుకొని ఈమె కొండెక్కిపోయిందంట. పోయేసి, అమ్మ మీ కోళ్ళు గుడ్లు పెడుతున్నాయి, మా ఇంట్లో గుడ్లు పెట్టినాయంటే, ఆ కోళ్ళు కొన్నప్పటి నుంచి ఈ రోజు వరకు అయ్యి గుడ్లు పెట్టలేదు.
గుడ్లు పెట్ట.
మా ఆయనకు అయ్యంటే చాలా కోపము, ఇంకా నువ్వు పో ఇక్కడ నుంచి అన్నాడు. అయ్యో గుడ్లు మీ అంటే మీకు మీ షర్ట్లో పెట్టినాయి కాబట్టి అవి మీకే తీసుకొని పోండి. వీళ్ళకు డబ్బులు ఇచ్చే వరకు కూడా కోళ్ళు గుడ్లు పెట్టినాయంట.
మన దేవుడు ఎవరు? ఎవరైనా అంటే నీవు బిగపడితే కోళ్ళకు ఆజ్ఞాపిస్తాడు. అర్థమైందా? నీవు దేవుని అవసరం తీర్చకుండా నువ్వు బిగపట్టుకుంటే దేవుడు ఎవరికి ఇస్తాడంట? అర్థమైందా? మనం ఎక్కడ బిగపట్టాలనో ఎక్కడ వదిలిపెట్టాలో కూడా మనం నేర్చుకోవాలి. కోళ్ళు లోబడ్డాయంట, వచ్చి గుడ్లు పెట్టిపోయినాయి. అంటే ఈరోజు నీవు నేను మనము చెయ్యము, చేసేదాన్ని సపోర్ట్ చేయము, సగం పాడు చేస్తాం కదా. అంటే నీవు నేను లోకంలో మనము రక్షణ కలుగజేయలేకపోతే ఈ చివరి దినాలలో దేవుని యొక్క కోరిక ఏంటంటే నీ ద్వారా నా ద్వారా లోకంలో రక్షణ కావాలి. నీవు నేను సరిగా లేము. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే లోకంలో రక్షణ తానే పోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీకు కొన్ని విషయాలు తెలియదు కానీ లోకంలో పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయో తెలుసా? చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితులలో మనం ఎంతవరకు దేవునికి నమ్మకంగా ఉన్నాం? సర్వలోకం ఈరోజు రక్షించబడలేదంటే కారణం ఎవరు?
మనమే.
మీరందరూ మనం మనం అంటారు, మనంగా నేను అని చెప్పాలి. మీరు చెప్తలేరు. ప్రార్థనలో కూడా మమ్మల్ని క్షమించు, మీ అందరి కొరకు నువ్వెవరు? నువ్వు యేసు ప్రభువా, నన్ను క్షమించు ప్రభు అని ప్రార్థన చేయాలి. మమ్మల్ని క్షమించు, మమ్మల్ని కడగంటే అందరి కొరకు నువ్వెవరు ప్రతినిధివా? కాదు కదా. మన హృదయాలు కాక, మన వస్త్రములు కాక హృదయాలను చింపుకోవాలి. మనలో పశ్చాత్తాపం అనేది రావాలా? మనము మన తప్పును తెలుసుకోవాలా? ప్రభా నన్ను కడుగు, నా జీవితాన్ని బాగు చేయు, నేను గత దినాలలో రక్షణ కలుగజేయలేకపోయినాను, ఇప్పుడు నేను రక్షణకు సాధనంగా నన్ను చేసుకో, నన్ను వాడుకో, నన్ను వాడుకో. ఎందుకు చెప్తున్నంటే సాధారణంగా మనం చేసే ప్రార్థన ఏంటిది? మీరు అందరు ప్రార్థనలు ఏంటంటే, ప్రభా నన్ను కడుగు, నన్ను బాగు చేయను, ప్రభా మమ్మల్ని కడుగు, మమ్మల్ని బాగు చేయి, మేము అందరి మీద మిరియాలు చల్లేస్తాం. నువ్వు తప్పు చేసిన దానికి అందరి మీద చల్లితే ఎట్లయితుంది? నువ్వు అబద్ధం ఆడి అందరూ మేము అబద్ధం ఆడినామంటే ఎట్లయితుంది అది? ప్రభా ఎస్, నేను తప్పు చేశాను, నేను పలానా పలానా విషయం నేను తప్పు చేశాను, నేను పలానా విషయంలో నేను తప్పిపోయినాను, నేను ఆ విషయంలో నేను మాట్లాడకూడదు మాట్లాడినాను, నేను చూడకూడదు చూశాను, నేను అనకూడదు అన్నాను, నన్ను క్షమించు, నన్ను బాగు చేయి, నా గత జీవితము మహిమకరంగా లేదు, ఇప్పుడు నా జీవితాన్ని నీకు మహిమకరంగా చేయి.
బావచ్చు.
ఎందుకంటే పసరు గొంగలి, చీడా పురుగులు,
చీడపురుగులు,
మహాసైన్యము
మహాసైన్యము తినివేసిన
పంట.
పంట.
సంవత్సరాది పంటను నేను మరలా ఇస్తాను. దేవుడు అబద్ధికుడా కాదు కదా. ఇప్పుడైనా మనం దేవుని సన్నిధిలో క్షమాపణతో వస్తే ఈ కొన్ని దినములైనా కూడా దేవునికి మహిమకరంగా ఉండటానికి కొరకు దేవుడు సహాయం చేస్తాడు. మనం అట్టి రీతిలో దేవుని సన్నిధిలో మనము క్షమాపణతో ప్రార్థన చేసుకున్నాం. ప్రభా, మేము లోకంలో రక్షణ కలుగజేయలేకపోయినాము, వేరే వాళ్ళ కాడి విడగొట్టలేకపోయినాము, వేరే వాళ్ళకి మేము సువార్త అందించలేకపోయినాము, వేరే వాళ్ళని ఎదురు మేము నడిపించలేకపోయినాము. హిండరెన్స్ అంటే మనం వేరే వాళ్ళు దేవునికి చూడకుండా అడ్డుబండలుగా తయారవుతాం. ఎందుకంటే మన జీవితంలో దేవుడు కనపరచబడటానికి కొరకు మనము ఆస్కారం ఇవ్వటం లేదు కాబట్టి దేవుడు కనపడకుండా ఎవరు కనపడతారు? అక్కడ లోకం కనపడతా వస్తుంది, దేవుడు కనపడాడు. ప్రభా, నేను లోకం కనపడేట్టుగా నేనున్నాను, నా జీవితంలో నా మాటలు, నా ప్రవర్తన నేను సరి చేసుకుంటాను. ఆ పాట నేను మొన్న కూడా నేను రాసుకొచ్చుకుందాం అనుకుని మర్చి, నా బ్రతుకు దినములు లెక్కించ నేర్పు, దేవా ఈ భూమిని విడుచు గడియ నాకు.
నేర్పు. విడిచిపెట్టు.
అంటే నా బ్రతుకు దినాలు ప్రభా ఒక్కసారి నాకు లెక్క చూపెట్టు, నేను ఎట్లా బ్రతికినాను నాకు చూపెట్టు, నేను ఎక్కడ ఎట్లెట్లా తప్పిపోయినాను ఒకసారి నేను సరే. అందుకే కదా అదే ఫలము లేని వృక్షము వలె ఎదిగిపోతేనే. ఫలాలు లేని వృక్షం, వృక్షం అంటే పెద్ద చెట్టు.
చెట్టు.
ఆ వృక్షంలాగా నేను బ్యూలాలో పెద్ద వృక్షంలాగా ఎదిగిపోయి ఉన్నాను. చూడటానికి నేను ఎట్లున్నాను?
ఫలాలు.
పెద్ద వృక్షం, కానీ నాకేం లేవు ఫలాలు.
ఫలాలు.
మనుషుల దృష్టిలో నేను ఎవరిని? పేరు పొందిన మనిషిని, కానీ నాలో ఏం కనపడతలేవు?
ఫలాలు కనిపించలేదు.
ఫలాలు. కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తాను? ప్రభా, నీ కొరకు నాకు ఫలించడం నేర్పించు, నీ కొరకు నన్ను ఫలించడం నేర్పించు. ప్రార్థన చేసుకున్నాను. ఇంటూ ఇంటూ కొట్టాను
సేవ్ చేసుకో, ఆఫ్ చేసి సేవ్ చేసుకో.
అదే ఇంటూ కొట్టు, ఇంటూ కొట్టు.
ఇంటూ ఆడుందా?